కేసీఆర్ గారు ఉన్న రోజులు ఒక ఒక విషయం మటుకి ఇక్కడ చెప్పదలుచుకున్నా ఆయన అందరిని కూడా అక్కు చేసుకున్నాడు ఎవరు వచ్చి హైదరాబాద్ నుండి సెటిల్ అయినా కూడా అందరిని కూడా బ్రహ్మాండంగా చూసుకున్నాడు ఒక రోజు నేను కేసీఆర్ గారు ఏమంటున్నా ఉన్నా ఆ రోజున ఆయన గారు ముఖ్యమంత్రి ఉన్నాడు నేను ఎంపీగా ఉన్నా రామోజీ గారిని రామోజీ గారిని హరస్ట్ చేయడానికి మఫ్లో వేరే రాష్ట్రం నుంచి మనుషులు వచ్చిందంటే నేను అక్కడ ఉన్నా నా కళ్ళార చూసిన ఆయన ఒకటే అన్నాడు నా రాష్ట్రం నుంచి ఎవరిని కూడా తీసపోవడానికి ఒప్పు ఒప్పుకోం ఎవరు కూడా ఇక్కడ నుంచి టచ్ చేయడానికి వీల్లేదని చెప్పేసేసి ఆ రోజున గంట గంటన్నరసేపు ఆ రోజున రామోజీరావు గారు మహాన్ బావుడు ఆయన చెయ్యి ఆయన ఒంటి మీద చెయ్యి పడకుండా కాపాడినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు ఇది నా కళ్ళార చూసిన ఇవాళ మాయ మాటలు మోసం మాటలు మాట్లాడుకుంటూ పదవుల గురించి పార్టీ మారండి అది మీ మీది కాకపోతే మీరు ఇక్కడ మట్టికి ఇక్కడికి వచ్చి ఇష్టం వచ్చేట్టు మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పుకుంటూ ప్రజలందరినీ కోరుకుంటున్న ఖచ్చితంగా కూడా ఇప్పటికే ప్రజల యొక్క ఆశీర్వాదం కేసీఆర్ గారికి ఉంది సునీతమ్మ గారికి ఉంది మంచి మెజార్టీతో ఖచ్చితంగా కూడా మేము ఎన్టీ రామారావు గారు విగ్రహం అంటే ఇక్కడ పెడతామని చెప్పేసి చెప్తున్నారు అయ్యా ఇవాళ ఎన్టీ రామారావు గారు ఇవాళ మీకు గుర్తొచ్చిండా ఒక పెద్ద మనిషి అయితే మూడు సార్లు సత్తుపల్లిలో గెలిచి మరి అక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహం కూడా పెట్టలే ఆ తర్వాత మరి మేము ముఖ్యంగా కనుక చూసినట్టయితే మరి నేను ఒక విధంగా మరి అదేవిధంగా సండ్ర వెంకటవీరయ్య గారు మొదటిసారి సత్తుపల్లిలో ఎన్టీ రామారావు గారు విగ్రహం పెట్టినాం అదేవిధంగా చూసినైతే ఖమ్మోలు కనుక చూసినట్టయితే తెలంగాణలో ఎక్కడ లేనటువంటి ఎత్తుగా మా అందరి హృదయాల్లో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారిని అంతే ఎత్తులో ఉండాలని చెప్పి అరవై ఫీట్ల విగ్రహాన్ని మరి వాళ్ళ ఖమ్మం కూడా పెట్టాం ఆ రోజున నేను ఎంపీగా ఉన్నాను పువ్వాడు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు మంత్రిగా ఉన్నారు ఆ ఎన్టీ రామారావు గారి విగ్రహం ఖచ్చితంగా కూడా మన ఖమ్మం నడిబడ్డలు ఉండాలని చెప్పేసేసి అరవై ఫీట్ల విగ్రహం పెట్టాం బ్రహ్మాండంగా లైటింగ్ చేశాం వారి చరిత్ర అంతా కూడా గ్రానైట్ రాయి మీద మొత్తం కూడా చుట్టుపక్కలంతా కూడా రాశాం అటువంటిది కనీసం ఆ విగ్రహాన్ని ఈ రోజున ఉన్న లైట్లను కూడా మార్పేసి అక్కడ ఉన్నటువంటి చరిత్రను కూడా చెడిపేసి ఈ విధంగా అక్కడ గ్రానైట్ రాళ్ళల్లో ఎన్టీ రామారావు గారి చరిత్ర చూపెడితే ఆ రాళ్లను కూడా తొలగించారు ఆ రాళ్లను కూడా తొలగించారు ఎంత బాధ అనిపిస్తుందంటే ఇక్కడ మట్టికి ఎన్నికల టైంలో ఎన్టీ రామారావు గారు పేరు పెట్టుకొని ముసుగులో ఈ విధంగా మాట్లాడితే బాధ అనిపిస్తుంది కనీసం ఇవాళ ఖమ్మంలో ఎన్టీ రామారావు గారి విగ్రహం అయితే ఉందో వెంటనే ఏ రాళ్లనైతే మీ టైంలో మీరు పగలగొట్టి ఎన్టీ రామారావు గారి చరిత్రని చెరిపేయాలని చెప్పేసి వారి చరిత్రని మేము గ్రానైట్ రాళ్ల మీద చెక్కిస్తే చూపించారో వెంటనే ఆయన్ని కూడా పెట్టండి మీకు సిద్ధశుద్ధి ఉంటే అక్కడ ఉన్న లైట్లన్నీ కూడా మొత్తం కూడా తొలగిచ్చారు అసలు కూడా ఎమ్మటే పెట్టండి ఇవాళ ఉప ఎన్నికలు ఉన్నాయని చెప్పేసేసి ఇక్కడ ఎన్టీ రామారావు గారు విగ్రహం పెడతారని చెప్తారంటే ఎంత అంటే అంత బాధ అనిపిస్తుంది అదే కాకుండా